మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యాభై ఐదవ కీర్తన ఇరవై రెండవ వచనము. నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. దేవుడి యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుణ్ణి వెంబడించే వారిగా ఉండాలి, దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉండాలి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే వారిగా ఉండాలి, దేవుని మాటకు లోబడే వారిగా మనం ఉండాలి, దేవుని భయభక్తులు కలిగి ఉండాలి. ఆర్థిక సమస్యలు తొలగిస్తాడు, బాధలు తొలగిస్తాడు, భారములన్నిటి నుండి దేవుడు విడుదల మనకు అనుగ్రహిస్తాడు. ప్రతి భారం నుండి దేవుడు మనల్ని విడిపిస్తాడు, ఆదుకుంటాడు, సహాయం చేస్తాడు. నూతన కార్యాలు దేవుడు మన జీవితాల్లో జరిగిస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. అనుదినం వాత్సల్యత చూపిస్తున్నాడు. మేలులతో దేవుడు మనల్ని తృప్తిపరుస్తున్నాడు, సమృద్ధి దయచేస్తాడు. ప్రభువును సన్మానించే వారిగా ఉండాలి, ఘనపరిచే వారిగా, మహిమపరిచే వారిగా మనము ఉండాలి. దేవుడు చేసిన మేలులను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. మనకున్న బలహీనతలన్నీ కూడా తొలగిస్తాడు, అనారోగ్యాన్ని తొలగిస్తాడు, స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. మంచి ఆరోగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. తండ్రి నీకు స్తోత్రాలు నాయన. అయ్యా మా భారములన్నీ కూడా ప్రభా నీకు స్తోత్రాలు అయ్యా నాయన. నువ్వు మోసే దేవుడో ప్రభా, నీకు స్తోత్రాలు. తొలగించే దేవుడో నాయన. ఆపత్కాలంలో తండ్రి ఆదుకునే దేవుడో నాయన, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీకు వందనాలు నాయన. నీ మాటకు లోబడే వారి ఉండాలి ప్రభా. నూతన కార్యాలు జరిగించే దేవుడు, అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడో ప్రభా. అయా నీకు స్తోత్రాలు అయ్యా. బలహీనతలన్నీ తొలగించే దేవుడు, ఆర్థిక సమస్యలు తొలగించేవాడు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ప్రతి అక్కర తీర్చేవాడు, పోషించేవాడు తండ్రి, సమృద్ధిని దయచేవాడు ప్రభా. మేలుల చేత తృప్తిపరిచే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి నీ మాటకు లోబడి జీవితం దయచేయండి అయ్యా. నీ యందు భయభక్తుల జీవితం దయచేయండి అయ్యా. నీ స్తోత్రాలు ప్రభా. అయా మేము నిన్ను ఆశ్రయించాలి ప్రభా, నీ సన్నిధిలో మొరపెట్టాలయ్యా. నీకు స్తోత్రాలు ప్రభా. అయ్యా మమ్మల్ని ఆదుకునే దేవుడవు నాయన, మాకు సహాయం చేయవాడు ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. అయా నువ్వు చేసిన మేలుల కొరకై వందనాలు ప్రభా. అయా నీకు స్తోత్రాలయ్యా. కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా ఉండాలి ప్రభా. అయా తండ్రి నిన్ను ఘనపరచాలయ్యా, నీకు స్తోత్రాలు. నిన్ను మహిమపరచాలయ్యా, నీకు వందనాలు. అటు జీవితం దయచేయండి అయ్యా. పరిశుద్ధంగా నీ కొరకు ఈ లోకంలో జీవించాలయ్యా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా.
యేసయ్యా నీకు వందనాలు నాయన. తండ్రి నీకు స్తోత్రాలు ప్రభు. మా దేశాన్ని కనికరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి ప్రభా. ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించండి అయ్యా. నీ స్తోత్రాలు ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశీర్వదించి దీవించు నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు ఆ రీతిగా మనల్ని ఆదుకుంటాడు. ఇదే పుట్టినరోజు జరుపుకున్న వారికి, పెళ్ళి జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.